హృదయపూర్వకంగా నమస్కారాలు అర్పిస్తూ, అనేక మంది ఎన్నో చోట్ల యోగాను నేర్చుకుంటున్నారు, తెలుసుకుని చేస్తున్నారు. కానీ అసలు ఈ ఆసనాలు, ప్రాణాయామాలు ఎందుకు చేయాలి, చేయటం వెనుక ఉన్న రహస్యం గురించి ఇప్పటికీ నూటికి తొంభై శాతం మందికి వాటి గురించి సరైన అవగాహన లేదు. అనేక మంది చూస్తే ఇతర వ్యాయామాలు అంటే వాకింగ్, జిమ్, ఏరోబిక్స్ లాంటివి చేస్తే యోగాసనాలు వేసేవారి సంఖ్య వీరితో పోల్చుకుంటే తక్కువే అని చెప్పచ్చు. అసలు యోగాను ఎందుకు అశ్రద్ధ చేస్తున్నామంటే దీనిలో ఇంత గొప్పతనం ఉందని వాటి గురించి అవగాహన కలిగించకపోవడం కూడా గురువుల లోపం కూడా ఉంటుంది. ఎప్పుడైనా విషయం పట్ల అవగాహన లేకపోతే ఆ పనిని ఎక్కువ కాలం కొనసాగించలేము. ఏదో ఇంకొకరి బలవంతం మీదనో, నేర్పే గురువు అందుబాటులో ఉన్నారనో కొన్ని రోజులు నేర్చుకొని వేయొచ్చు తప్ప నేర్చుకున్న విద్యను కాస్త బ్రతికినన్నాళ్ళు, శరీరం సహకరించినన్నాళ్ళు కొనసాగించాలంటే దాని వెనుక ఉన్న వాస్తవాలను తెలుసుకోవాలి. మన భారతీయ సంస్కృతి ఋషి సంస్కృతి. మనిషి ఎలా జీవిస్తే ఆరోగ్యంగా సుఖశాంతులతో జీవిస్తారో అలాంటి చక్కటి సాంప్రదాయాలను, అలవాట్లను మనకు అందించిన వారు ఋషులు. ఉదయం అమృత వేళల్లో అలాంటి యోగులందరూ చక్కటి ధ్యాన స్థితిలో ఉండి సర్వేజన సుఖినో భవంతు అనే పాజిటివ్ వైబ్రేషన్స్ ను ఈ భారత గడ్డ మీద విడుదల చేస్తుంటారు. ఎవరైతే ఈ అమృత వేళ నిద్రలేచి కాస్త ప్రశాంతమైన మనసును ట్యూన్ చేసుకుంటారో వారందరికీ ఈ వైబ్రేషన్స్ అందుతాయి. ఇరవై నాలుగు గంటల్లో తెల్లవారుజామున మూడున్నర నుండి ఆరు గంటల లోపు సమయాన్ని అమృత వేళ అంటారు. ఈ సమయాన్ని ఎవరైతే మానసిక పరివర్తన కోసం ఉపయోగించుకుంటారో వాళ్ళు ముందుగా బాగుపడతారు. వారి వల్ల వారి కుటుంబీకులు బాగుపడతారు. వారి వల్ల సమాజానికి మేలు కలుగుతుంది. మన గురించి మనం అన్వేషించుకోవడానికి, మంచిగా మారడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి. ధ్యానం కానీ ఆధ్యాత్మిక చింతన గాని చేస్తూ శారీరక ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఆసనాలు కానీ ప్రాణాయామాలు కానీ చేస్తే బాగుంటుందని ఈ సమయాన్ని కేటాయించారు. అందుకనే ముందు కాలం వారు పెందల కడనే పనుకునేసేవారు. తెల్లవారుజామున లేచి ఇలాంటివన్నీ చేసి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండి సమాజానికి ఆదర్శప్రాయులైనారు. ఇంతవరకు మన భారతీయ సంస్కృతి ఈ విధంగా అన్న సుఖశాంతులతో ఉంది అంటే ఆ మహానుభావుల పుణ్యమే. కానీ ఈ మధ్య కాలంలో మనందరం కాస్త విదేశీయుల సంస్కృతిని ఇంటర్నెట్ల ద్వారా, టీవీల ద్వారా చూస్తూ మనం నేర్చుకుని మన పిల్లలకి కూడా అలవాటు చేస్తున్నాము. ఈ రోజు డబ్బులున్నాయి, సౌకర్యాలున్నాయి, కానీ అనుభవించడానికి మాత్రం సుఖశాంతులు లేవు. అవి కొనుక్కుంటేనో ఇంకొకరు ఇస్తేనో వచ్చేవి కాదు కదా.
తనకు తాను సంపాదించుకోవాలి. ప్రస్తుతం అలాంటి సమాజంలో మనం ఉన్నాం. ఉదయం లేచినప్పటి నుంచి సంపాదన, తినడం, నిద్రపోవడం తప్ప మన కోసం మనం కొంత సమయాన్ని కేటాయించుకోవడం లేదు. కాబట్టి మనం ఆలోచించి మన జీవన శైలిలో మార్పు తెచ్చుకొని మనల్ని మనం ఉద్ధరించుకోవాలి. వ్యక్తి పరివర్తనే విశ్వ పరివర్తన. అందరూ మారాలి అనుకోవడం కంటే ముందు నీకు నువ్వు మారితే నిన్ను చూసి నలుగురు మారుతారు. యోగా అనేది ఒక వ్యాయామమే కాదు, ఒక మెడిసిన్. సహజ సిద్ధంగా అన్ని రకాల వ్యాధులని పోగొట్టుకోవచ్చు. యోగాలో ప్రాణాయామాలు కావచ్చు, meditation, సూర్య నమస్కారాలు, యోగాసనాలు, ముద్రలు ఏవైనా సరే మనకు మానసిక శారీరక ఆరోగ్యాన్ని రెండింటినీ ఇస్తాయి. ముందుగా ఓంకారము. దీన్ని ప్రణవమని, బ్రహ్మనాదమని కూడా అంటారు. ఈ ఓంకారం ఉచ్చారణ వల్ల మానసిక స్థితిలోనే కాదు శారీరకంగానూ ఎన్నో మార్పులు వస్తాయి. అకారము, ఉకారము, మకారము ఈ మూడు బీజాక్షరాల కలయికే ఓంకారము. శారీరకంగా ఉపయోగాలు చూస్తే ఈ అకార శబ్దం ఉచ్చారణ నాభి దగ్గర నుంచి వస్తుంది. ఈ ఉచ్చారణ వల్ల వచ్చే వైబ్రేషన్ పొట్ట దగ్గర ఉండే అవయవాలకు అంటే జీర్ణ వ్యవస్థకి, లివర్ కి, ప్యాంక్రియాసిస్ కి ఈ సౌండ్ వల్ల వచ్చే వైబ్రేషన్స్ ఒక మసాజ్ లాగా పనిచేస్తుంది. ఉకార శబ్దం పలికేటప్పుడు ఛాతి దగ్గర నుంచి వస్తుంది కాబట్టి ఈ వైబ్రేషన్స్ గుండెకి, ఊపిరితిత్తులకు చాలా మంచిది. మకార శబ్దం గొంతు దగ్గర నుంచి వస్తుంది కాబట్టి ఇది థైరాయిడ్ కి గాని, బ్రెయిన్ కి, నత్తికి, గొంతు సమస్యలకు బాగా ఉపయోగపడుతుంది. ఈ ఓంకారం పలకడం వల్ల మానసిక చంచలత్వాన్ని అంటే ఫ్లక్చుయేషన్ ఆఫ్ మైండ్ అంటే మనసు యొక్క తరంగాలను ఆపి ఎక్కువగా ఆలోచనలు లేని స్థితికి తెస్తుంది. ప్రాణాయామాలు, ఆసనాలు వేసే శక్తి లేని వాళ్ళు ఈ ఓంకారాన్ని ఉచ్చరించడం వల్ల మానసికంగాను శారీరకంగాను ఎంతో మంచిది. తర్వాత ప్రాణాయామాలు శారీరకంగా ఉన్న సమస్యలకు ఆసనాలైతే మానసికంగా ఉండే సమస్యలకు ఈ ప్రాణాయామాలు, మెడిటేషన్స్ ఉపయోగపడతాయి. మైండ్ ని అంటే మనసుని కంట్రోల్ చేయడానికి ఈ ప్రాణాయామాలను కనుక్కున్నారు. అది ఎలాగంటే మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు శ్వాసలు ఎలా ఉంటాయి? నార్మల్ గా జరుగుతూ ఉంటాయి. అదే కోపంగా ఉన్నప్పుడు వేగంగా జరుగుతాయి. అంటే బ్రీతింగ్స్ కి మానసిక స్థితికి సంబంధం ఉంది. అది ఎలాగంటే గుండెకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే గుండె దగ్గర ఆపరేషన్ చేయొచ్చు, బ్రెయిన్ దగ్గర ఏదైనా ప్రాబ్లం వస్తే బ్రెయిన్ దగ్గర ఆపరేషన్ చేయొచ్చు. కానీ మానసికంగా ఏదైనా సమస్య వస్తే మనసు ఎక్కడుందని ఆపరేషన్ చేయాలి? శ్వాసకు మనసుకి సంబంధం ఉంది కాబట్టి మనసుని కంట్రోల్ చేయాలంటే దానికి సంబంధం ఉన్న శ్వాసని కంట్రోల్ చేయాలి. దీనికోసం ప్రాణాయామం చేయాలి. మనం ప్రతిరోజు నీటితో బయట శరీరాన్ని ఎలా శుభ్రం చేసుకుంటామో మనం ప్రాణాయామాలు చేయడం ద్వారా శ్వాసక్రియను శుభ్రపరచడమే కాకుండా లంగ్ కెపాసిటీ పెరిగి ప్రతి కణకణానికి ఆక్సిజన్ లెవెల్స్ అంది ఆరోగ్యంగా ఉంటాయి కాబట్టి రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. ఆయుర్వేదం ప్రకారం మన శరీరంలో వాత, పిత్త, కఫ దోషాలు సమంగా ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటారు. ఉన్న రోగాలలో కొంత శాతం కఫదోషం వల్ల వచ్చే వ్యాధులు, కొంత శాతం పిత్త దోషం వల్ల, కొంత శాతం వాత దోషం వల్ల వస్తాయని నిర్ధారించారు. కానీ వయసు రీత్యా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఎక్కువ తక్కువగా ఉంటుంది. ఇప్పుడు చిన్న వయసు వారికైతే కఫదోషం వల్ల వచ్చే సమస్యలు అంటే శ్వాసకోశానికి, ఊపిరితిత్తులకి సంబంధించినవి, సైనస్, జలుబు, దగ్గులు లాంటివి ఎక్కువగా ఉంటాయి. అదే మధ్య వయస్కుల వారికైతే పిత్తదోషం వల్ల అంటే ఎసిడిటీ, ఇండైజెషన్, కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. పెద్ద వయసు వారికైతే వాత దోషం వల్ల వచ్చే సమస్యలు అంటే జాయింట్ పెయిన్స్, కీళ్ల నొప్పులు, బాడీ పెయిన్స్, వెయిట్ తగ్గిపోవడం లాంటివి ఎక్కువగా ఉంటాయి. ప్రతిరోజు ప్రాణాయామాలు చేయడం ద్వారా బాడీ మెటబాలిజం కరెక్ట్ గా ఉంటుంది కాబట్టి వాత, పిత్త, కఫ దోషాలు బ్యాలెన్స్ గా ఉంటాయి. ఈ ప్రాణాయామాలలో సూర్యభేదన ప్రాణాయామం, కపాలభాతి, ఆల్టర్నేట్ బ్రీతింగ్స్, శీతలి, శీత్కారి, భ్రామరి ప్రాణాయామాలు చాలా మంచిది. కపాలభాతి దీనికి అర్థం ఏంటంటే కపాలము అంటే తల, భాతి అంటే షైనింగ్ అంటే మెరవడం అన్నమాట. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు ఎప్పుడు మెరుస్తుంది? దాని మురికినంతా పోగొట్టి క్లీన్ చేసినప్పుడు. అలాగే ఈ కపాలభాతి ప్రాణాయామంతో తలలో ఉండే బ్రెయిన్ కి కానీ, మెమరీకి, కాన్సన్ట్రేషన్ కి, కోపానికి, టెన్షన్స్ కి, స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వడానికి ఈ ప్రాణాయామం చాలా మంచిది. మనకు శరీర భాగాలకు సంబంధించిన మూలాలు మెదడులోనే ఉంటాయి కాబట్టి ప్రాణాయామాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందొచ్చు. ఈ ప్రాణాయామాలు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, హై బీపీ, అస్తమా ఉన్న వాళ్ళు ఎక్కువగా శ్రమపడి చేయకూడదు. ప్రెగ్నెంట్ లేడీస్ కపాలభాతి ప్రాణాయామం చేయకూడదు. లేడీస్ పీరియడ్ టైంలో ప్రాణాయామాలు కానీ ఆసనాలు కానీ చేయకూడదు. ఖాళీ పొట్టతోనే అంటే ఆహారం తీసుకున్నాక నాలుగు ఐదు గంటల సమయం తప్పక ఉండాలి. తర్వాత meditation. ఈ meditation చేసేటప్పుడు ఏదైనా మనం పాజిటివ్ ఎనర్జీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే మనకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మనం meditation చేసేటప్పుడు మన బ్రెయిన్ దగ్గర ఉండే సెల్స్ కి పని జరగడం వల్ల అక్కడ ఉండే పిట్యూటరీ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది కాబట్టి శరీరంలో హార్మోన్స్ బ్యాలెన్స్ గా రిలీజ్ అవుతాయి. ఇంకా ఈ meditation ప్రాణాయామ వల్ల శరీరంలోని నాడులన్నీ యాక్టివేట్ అవుతాయి. శరీరంలో ఉండే నరాలన్నిటికీ శక్తి వస్తుంది. తర్వాత సూర్య నమస్కారాలు.
ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. మన విశ్వానికంతా సూర్య భగవానుడు శక్తినిస్తున్నాడు కాబట్టి సూర్యుణ్ణి గురువుగా భావించి ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ సూర్య నమస్కారాలు చేస్తాము. సూర్యరశ్మిలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి ఉదయాన సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఎముకలకు, కండరాలకు, బాడీ ఫ్లెక్సిబిలిటీకి చాలా మంచిది. ఇక యోగాసనాల వల్ల ఉపయోగాలు. నూటికి తొంభై ఎనిమిది శాతం మంది ఎవరు ఏ వ్యాయామాలు చేసినా అది బరువు తగ్గడానికో బరువును బ్యాలెన్స్ గా పెట్టుకోవడానికో చేస్తుంటారు. స్త్రీలైనా పురుషులైనా మన శరీరం లోపల వచ్చే సమస్యల కంటే శరీరం బయట కనిపించే సమస్యపైనే ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుంటుంటారు. శరీరం బరువు కరెక్ట్ గా ఉంటేనే ఆరోగ్యం కాదు, మానసికంగా భావోద్వేగాల పరంగా బ్యాలెన్స్ గా ఉంటేనే ఆరోగ్యంగా ఉన్నట్టు. ఆసనాలు, ఎక్సర్సైజులు ఒకటే అనుకుంటారు. అసలు ఆసనం అంటే నిర్వచనం ఏంటంటే శరీరాన్ని ఒక భంగిమలో కదలకుండా పెట్టి కొన్ని సెకండ్లు లేదా నిమిషాలు ఉంచడం అన్నమాట. కానీ ఎక్సర్సైజ్ లో పదే పదే మూమెంట్స్ ఇస్తుంటాము. ఆసనాలకి వ్యాయామాలకి రక్త ప్రసరణలో ఉండే తేడాలు ఏంటంటే అనేక వ్యాయామాలు, ఎక్సర్సైజ్లు మూమెంట్స్ ఇచ్చి చేస్తుంటాం కాబట్టి రక్త ప్రసరణ మామూలుగానే జరుగుతుంది. అదే ఆసనాలలో అయితే రక్త ప్రసరణ కంటిన్యూగా జరగదు. ఏ భాగం దగ్గర మనం ఆసనం వేస్తామో ఆ భాగానికి కొంతసేపు రక్త ప్రసరణ ఆగుతుంది. మళ్ళీ ఆసనం తీసిన తర్వాత ఆ భాగానికి ఎప్పుడూ వెళ్ళనంత వేగంగా వెళ్తుంది. అంటే పైప్ లో నీళ్లు వచ్చేటప్పుడు కొంతసేపు ఆపి తీయడం వల్ల నీళ్లు ఎంత ప్రెషర్ గా వస్తాయో అలాగే కొంతసేపు ఆ భాగానికి రక్తం ఆపి వదలడం వల్ల ఆ రక్తనాళాలలో ఏమైనా దోషాలుంటే పోతాయి. ఎక్కడైతే నీళ్లు వేసి క్లీన్ చేస్తామో ఆ భాగం శుభ్రంగా ఉంటుందో, బ్లడ్ సర్క్యులేషన్ ఏ పార్ట్కి అయితే బాగా జరుగుతుందో ఆ పార్ట్ ఆరోగ్యంగా ఉంటుంది. అందుకనే వైద్యులు తప్పనిసరిగా ఏదో ఒక వ్యాయామం చేయాలని సూచిస్తున్నారు. ఏదైనా వస్తువులను వాడుతుంటేనే ఫ్రీగా మూవ్ అవుతాయి, లేకపోతే టైట్ అయిపోయి సౌండ్స్ వస్తాయి. శరీరంలోని అన్ని భాగాలను, అవయవాలను కదిలించి రక్త ప్రసరణ అయ్యేలా చూసుకుంటే అవి ఎక్కువ కాలం మనకు సహకరిస్తాయి. ఇక బరువు ఎక్కువగా ఉండే వారికి యోగా ఒక వరమని చెప్పొచ్చు. లా ఉన్న వాళ్ళు వాకింగ్ లాంటివి చేస్తే వాళ్ళ శరీర బరువు మొత్తం మోకాళ్ళ మీద, మడమల మీద పడుతుంది కాబట్టి వాళ్ళకి తొందరగా మోకాళ్ళ నొప్పులు వస్తాయి. అదే మనం ఆసనాలు కూర్చొని పనుకొని చేసే ఉంటాయి కాబట్టి శరీర బరువు ఏ మాత్రం మోకాళ్ళ మీద పడకుండా ఏ పార్ట్ దగ్గర అయితే ఫ్యాట్ ఉందో దానికి సంబంధించిన ఆసనాలు వేయడం ద్వారా అక్కడ ఆ ఫ్యాట్ అంతా కరిగి బాడీ కరెక్ట్ షేప్ కి వస్తుంది. లావున్న వాళ్ళు ఆసనాలు వేయడానికి శరీరం వంగదు అని నిరుత్సాహపడకుండా మీ శరీరం ఎంత సహకరిస్తుందో అంత వంచుతూ అలవాటు చేసుకుంటే మంచి ఫలితాలు కనిపిస్తాయి. సన్నగా ఉన్న వాళ్ళకి కూడా యోగా ద్వారా మంచి ఆకలిని, జీర్ణ వ్యవస్థని పెంచి ఆహారంలోని శక్తి అబ్జార్ప్షన్ చేసుకొని వాళ్ళ ఎత్తుకు తగ్గట్టు ఎంత కండపుష్టి ఉండాలో అంత ఉండేటట్లు చేస్తుంది తప్ప ఇంకా బరువు తగ్గిపోతారని కంగారు పడాల్సిన అవసరం లేదు. యోగాసనాలు బరువు తగ్గడానికే కాదు, ఇంకా సైడ్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. యోగా అనేది ఒక వ్యాయామమే కాదు, సహజ సిద్ధంగానే మనం ఆసనాల ద్వారా డయాబెటిక్ సంబంధించి, థైరాయిడ్ కి సంబంధించి, బ్యాక్ పెయిన్ కి, సయాటిక్ పెయిన్ కి ప్రత్యేకించి ఆసనాలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్ కానీ, న్యూట్రిషన్ డెఫిషియన్సీలకు, హార్మోన్ ఇంబ్యాలెన్స్లకు, బ్లడ్ ప్రెషర్ కి యోగా చేయడం ద్వారా తగ్గించుకోవచ్చు. మనకున్న రోగాలలో తొంభై ఎనిమిది రోగాలు సైకోసొమాటిక్ అంటే మానసికంగా స్టార్ట్ అయ్యి శరీరం మీద ప్రభావాన్ని చూపుతాయి. అవి ఏ రకంగానైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కావచ్చు, డయాబెటిక్ గానీ, బ్లడ్ ప్రెషర్ గానీ ఏవైనా సరే మనం యోగా చేయడం ద్వారా రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. బాడీలో తెల్ల రక్త కణాలుంటాయి. ఇవి రక్షక దళాలుగా, ఇమ్యూనిటీ సిస్టమ్ గా పనిచేస్తాయి. యోగాసనాలు చేయడం ద్వారా ఎక్కువ ఆసనాలు పొట్ట మీద ప్రెషర్ పడుతుంది కాబట్టి అక్కడ ఉండే లివర్ కి, స్ప్లీన్ కి రక్త ప్రసరణ బాగా జరిగి వైట్ బ్లడ్ సెల్స్ ప్రొడక్షన్ జరుగుతుంది కాబట్టి బాడీకి ఇమ్యూనిటీ సిస్టమ్ పెరుగుతుంది. ఇక పిల్లలకి యోగా ఎలా ఉపయోగపడుతుందంటే, పిల్లలకి యోగా మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. అది శారీరకంగా, మానసికంగా, సామాజికంగా. పిల్లలు శారీరకంగా పెద్దవాళ్ళు అయిపోతారు, బాగుంది, కానీ వారు మానసికంగా కూడా ఎదగాలి. అందుకని ప్రతి స్కూల్లో ప్లే గ్రౌండ్ తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే ఆటపాటలతో చదువు కొనసాగితేనే వాళ్ళు మానసికంగా ఎదగగలుగుతారు. లేకపోతే ఎప్పుడు క్లాసులు విన్నాం, తిన్నాం, వచ్చి కూర్చున్నాం అంటే రోజు టైంకి సెట్ చేసే పనులకు ఒక మిషన్ లాగా తయారవుతుంది తప్ప తనకు తాను ఓన్ గా నిర్ణయించుకునే శక్తి రాదు. అందుకని మానసిక ఎదుగుదల ఉండాలి. శారీరకంగా ఎదిగారు, మానసికంగా పర్ఫెక్ట్ గా ఉన్నారు. దీనివల్ల లాభం ఏంటంటే వాళ్ళు సామాజికంగా కూడా ఉపయోగపడాలి. యోగాలో ఈ ప్రాణాయామాలు, meditation చేయడం ద్వారా వాళ్ళకి సాత్విక గుణం పెరుగుతుంది కాబట్టి పీస్ఫుల్ నేచర్ కి అలవాటు పడతారు. ఇంకా వీళ్ళకి సైడ్ బెనిఫిట్స్ ఏంటంటే మెమరీకి గానీ, కాన్సన్ట్రేషన్ కానీ, స్ట్రెస్ ప్రాబ్లమ్స్ కి గానీ, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కి గానీ యోగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అరవై సంవత్సరాల వయసు వారు సామాజికంగా ఎంతవరకు ఉపయోగపడగలుగుతారు? అదే పిల్లలైతే వారి జీవిత కాలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి యోగా వల్ల వారికి తమో గుణం అంటే అజ్ఞానంతో ఆలోచించడం, రజోగుణం కానీ పోయి సాత్విక గుణంతో ఆలోచిస్తారు. అందుకని వీరు సమాజానికి ఉపయోగపడడానికి యోగా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా చిన్నపిల్లల నుంచి వారి చేత ఏదైనా మంత్ర జపం అంటే ఏదైనా సరే బీజాక్షరం పలికించడం, ఏదైనా మంచి సంస్కృత శ్లోకాలు పలికించడం వల్ల బాడీలో సైకోలింగ్విస్టిక్ ఎఫెక్ట్ జరుగుతుంది. అంటే మానసిక మార్పిడికి గురి చేస్తుంది. అంతే కదా, మంచి మాటలు మాట్లాడితే మానసిక స్థితి ఎలా ఉంటుంది, చెడు మాటలు మాట్లాడుతుంటే మానసిక స్థితి ఎలా ఉంటుంది? మనకు బయట ఫారిన్ కంట్రీస్ లో కూడా ఈ క్యాన్సర్ పేషెంట్లకి, మానసిక వికలాంగులకి స్పీకర్లలో వేద మంత్రాలను గాని బీజాక్షరాలను గాని వినిపించి టెస్ట్ చేశారట. అద్భుతమైన రిజల్ట్స్ కనపడ్డాయట. అంటే ఒక మాట అంటే బీజాక్షరం మానసిక స్థితిని మార్చింది అని అర్థం. దీన్నే సైకోలింగ్విస్టిక్ ఎఫెక్ట్ అంటారు. అందుకనే పిల్లలకి యోగానే కాదు, ఇంకా చాలా రకాల కళలు ఉన్నాయి. ఇవి ఉల్లాసానికే కాదు, మానసిక స్థితి పైన ఎంతో ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి వారికి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటే అది చెప్పించడం లాంటివి చేయడం ద్వారా పిల్లలకి మానసిక పరిణితి పెరుగుతుంది. ఇంకా ఈ యోగా ఒకటి రెండు వారాలు, నెలలు చేసి ఆపేసేది కాదు. ప్రతిరోజు సాధన చేసే కొద్దీ మన ఆరోగ్యంలోనూ, ఆలోచనలలోనూ, జీవన శైలిలోనూ మంచి మార్పు వస్తుంది. శరీర ఆరోగ్యం ఒక్కటే కాదు, మానసికంగా భావోద్వేగాల పరంగా బ్యాలెన్స్ గా ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉన్నట్టు. వ్యాధి వచ్చిన తర్వాత జాగ్రత్త పడే కంటే రాకముందే మనం ప్రతి నిత్యం యోగ సాధన చేయడం ద్వారా మనల్ని మనం కాపాడుకోవచ్చు.
నమస్కారం. సర్వరోగ నివారిణి, సర్వశక్తి ప్రదాయిని, సర్వ సమస్యల పరిష్కారిణి మన యోగ సాధన. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.